ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా పదేళ్ల ప్రస్థానం. ఎన్నో ఆరోపణలు, మరెన్నో విమర్శలకు కేంద్రం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచల పట్టణంలో గోదావరి నదిపై నిర్మిస్తున్న రెండవ బ్రిడ్జి. భద్రాద్రిలో నానాటికి పెరుగుతున్న వాహనాల రద్దీతో పాటు దేశ నలుమూలల నుంచి వచ్చే రామభక్తుల సౌకర్యార్థం అదే తరుణంలో bhadrachalam మీదుగా ఛత్తీస్గఢ్, ఒరిస్సా, ఆంధ్రప్రదేశ్లోని పలు ప్రాంతాలకు వెళ్లే వాహనాల రద్దీ దృష్ట్యా 2014లో అప్పటి కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ bhadrachalam కేంద్రంగా గోదావరి నదిపై రెండవ బ్రిడ్జి నిర్మాణపు పనులకు శంకుస్థాపన చేశారు. శంకుస్థాపన చేసి 10 సంవత్సరాల తర్వాత ప్రస్తుతం మరో పక్షం రోజుల్లో ప్రారంభానికి సిద్ధమవుతుంది ఈ రెండవ బ్రిడ్జి. ఈ నేపథ్యంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలంలో గోదావరి నదిపై నిర్మించబడుతున్న రెండవ బ్రిడ్జిపై local18 special story.
నా పేరు ప్రేమ్ కుమార్, నేను ఇక్కడ సైట్ ఇంజనీర్ గా చేస్తున్నాను. ప్రస్తుతం అయితే రోడ్డు వర్క్ నడుస్తుంది. అలాగే క్రాష్ బ్యారియర్ కి పెయింట్ వర్క్ నడుస్తుంది. 2.4 కిలోమీటర్లు అండి బ్రిడ్జి మొత్తం. అలాగే 37 పిల్లర్లతో నిర్మించబడినది అండి. మరో 3 రోజుల్లో బ్రిడ్జి కంప్లీట్ చేసి మన శ్రీరామనవమి కల్లా వెహికల్స్ అనేవి రోడ్డు పైకి వదలడానికి మేము సిద్ధం చేస్తున్నామండి. ఇంకా పనులు అంటూ ఒకటి సైడ్కి ఆర్సీసీ రైలింగ్ ఒకటే మిగిలి ఉందండి. ఈ ఆర్సీసీ రైలింగ్ ఇంకొక 15-20 రోజుల్లో కూడా కంప్లీట్ చేస్తామని చెప్తున్నామండి.
ఊరు నుంచి పడవ గురించి వస్తా ఉంటే మునిగిపోయినాయి రెండు పడవలు. ఎప్పుడు మినిమం దాదాపు అంటే ఒక 50 సంవత్సరాలు అవుతుందా, 50 సంవత్సరాలు అవుతుంది. దాని గురించి ఈ బ్రిడ్జి కట్టారు. నెక్స్ట్ ట్రాఫిక్ జామ్ గురించి రెండో బ్రిడ్జి అయిపోతుంది. మరి ఇప్పుడు ఈ కళ్యాణానికి ఓపెన్ చేస్తారు. మరి 10 సంవత్సరాల పాటు ఇప్పటికైనా కొంచెం రద్దీ తగ్గే అవకాశం ఉంది. 10 సంవత్సరాలు అయింది. దానివల్ల జనాలకి ఇబ్బంది లేకుండా వల్ల మనకి ట్రాఫిక్ జామ్ అవ్వదు, క్లియరెన్స్ ఉంటుంది. అంత ట్రాఫిక్ జామ్ అవ్వదు. శ్రీరామనవమికి ప్రతిసారి ట్రాఫిక్ జామ్ అయ్యేది, దానివల్ల ఇప్పుడు ట్రాఫిక్ జామ్ అవ్వదు, క్లియర్గా ఉంటుంది కొంచెం. అది జనాలకి కూడా సంతోషంగా ఉంటుంది ఇప్పుడు.